మహాగణాధిపతే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపర. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. మనకి పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ కాస్త కొంచెం పిల్లలైతే కాస్త అందంగా తయారై బయటికి వెళ్ళినా, పెద్దవాళ్ళైనా సరే కాస్త చూడ్డానికి ఇంపుగా కనపడినా, సొగసుగా కనపడినా, లేదా కాస్త అలంకరణ ఎక్కువగా అధికంగా చేసుకుని కనపడినా, సంతోషంగా ఇంట్లో ఉన్న, లేదా సకల సౌకర్యాలతో కూడి సంతోషంగా వాళ్ళ జీవనం వాళ్ళు గడుపుతూ ఉన్నా, అంటే ఎదవాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోక్కల, వాళ్ళ జీవనాన్ని వాళ్ళు బతుకులు వాళ్ళు బతుకుతున్నా కూడా కొంతమందికి ఎలా ఉంటుందంటే అలాంటి బాగున్న వాళ్ళని, పచ్చగా ఉన్న వాళ్ళని, సంతోషంగా ఉన్న వాళ్ళని చూస్తే ఈర్ష్య వేస్తూ ఉంటుంది. ఎలా అంటే వాళ్ళు ఏదో చాలా అనుభవించేస్తున్నారు, వాళ్ళు ఏదో చాలా ఆనందంగా ఉన్నారు అని. ప్రతి మనిషి జీవితంలో అప్ అండ్ డౌన్స్ అనేవి కామన్. నవ్వుతూ ఉన్నంత మాత్రాన మనిషి జీవితంలో దుఃఖం లేదని కాదు, ఏడుస్తున్నంత మాత్రాన మనిషి జీవితంలో సుఖమే లేదని కాదు. ఇక్కడ ఏంటంటే మనిషి కొంతమందికి భావాలు ఎలా ఉంటాయంటే ఉన్నా లేకపోయినా కూడా ఇప్పుడు నవ్వుతూ ఉండాలనే భావన ఒకటి ఉంటుంది. కానీ చాలామందిలో ఆ యొక్క జాడ్యం ఎలా ఉంటుందంటే అవతల వాడు ఏదో బాగుపడిపోతున్నాడు, నేనేదో బాగుపడట్లేదు అంటే వీడికి ఉన్న దాంట్లో వీడు సంతోషం పొందడు, పక్కవాడికి ఉందని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. అలాంటి వాళ్ళు మనకి చాలామంది కనపడుతూనే ఉంటారు. ఎక్కడో వెతుక్కోక్కల మన చుట్టుపక్కలే కూడా మనకి కనపడుతూ ఉంటారు. గట్టిగా ఏదైనా సంతోషంగా పిల్లలతో బయటికి వెళ్ళినా, ఆనందంగా కనపడినా, ఏదో ఒక ఇంట్లో ఒక వస్తువు సొమ్ము చేయించుకున్నామనో, కారు కొనుక్కున్నామనో, ఇల్లు కొనుక్కున్నా, ఇవేమీ కూడా ఓరవలేరు. మరి ఇలాంటి సమయాల్లో ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఆ ఇంటికి కానీ, ఆ ఇంటి యజమానికి కానీ, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి కానీ దిష్టిలు తగిలే అవకాశం. మరి దిష్టి తగిలితే ఏమవుతుంది అని కానీ అంటే ఆ దృష్టి లోపం ఏదైతే ఉందో మనకు పెద్దవాళ్ళు చెప్పినట్టు నరుడి కంటికి నల్లరాయి కూడా బద్దలవుతుందట. ఆ ఇంటికే కాదు, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా దిష్టిలు తగలడం అనేది జరుగుతుంది. దానివల్ల ఏమవుతాయి దృష్టి బాధల వల్ల అంటే శత్రు బాధలు, ఈతి బాధలు, తద్వారా వాళ్ళ యొక్క ఏదో ఒకటి మాటల వల్ల వీళ్ళకి నెగిటివ్ అవ్వడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి. మరి అసలు ఇలాంటి వాటిల్ని మనం ఎలా నివారించుకోవచ్చు? అది పిల్లలకు కావచ్చు, ఇంటికి కావచ్చు, పెద్దవాళ్ళకి కావచ్చు. అంటే ఒక స్టేజ్ ఉంటుంది ప్రతిదానికి కూడా. అంటే మామూలుగా రోజు మనం ఉప్పుతో తీసుకునే దిష్టి వల్ల కూడా తగ్గలన్నప్పుడు నెక్స్ట్ ఏంటి అన్నప్పుడు సహజంగా మనం కొంచెం పెద్ద దిష్టిలు తీసేటప్పుడు ఏం చేస్తూ ఉంటాం, గురువారం కానీ ఆదివారం కానీ తీస్తూ ఉంటాం. ఎలా అంటే దీంట్లో దిష్టిలో కూడా చాలా రకాలు ఉంటాయి. ఉప్పుతో తీసేది, అలాగే గుడ్డతో తీసేది, గుడ్డను కాల్చి తీసేది, మనకి ఎర్రటి నీళ్ళతో దిష్టి తీసేయడం, అలాగే కొబ్బరికాయతో దిష్టి తీయడం, కొబ్బరికాయ మీద కర్పూరం వేసి తిప్పి దిష్టి తీయడం, ఇలా రకరకాల వాటితో మనకి ఈ దిష్టిలు కనబడుతూ, చివరికి చిన్నపిల్లలు సరిగ్గా అన్నం తినకపోతే వాళ్ళు తింటున్న అన్నాన్ని కూడా రోజు దిష్టి తీసేసి మనకు చూడండి రోడ్డు మీద పారేస్తూ ఉంటారు. కానీ దిష్టి తీసిన తర్వాత ఎప్పుడూ కూడా పక్క వాళ్ళకి రావాలనే ఉద్దేశంతో రోడ్డు మీద పాడేయకండి, అది చాలా పొరపాటు. అవి ఎవరూ తొక్కని ప్లేసుల్లో వేయాలి. అలా రోడ్ల మీద వేయడం వల్ల అవి ఎవరో ఒకరు తొక్కి వెళ్తారు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, అనారోగ్యం ఉన్నవాళ్ళు. అవి ఏమైనా తగిలినా ఎవరికి పాపం, ఆ ఎవరైతే వేశారో వాళ్ళకే పాపం. కాబట్టి దిష్టి తీసినా కూడా అలాంటివి ఎవరు తొక్కని చోట వేయడం అనేది ఉత్తమమైన విషయం. అయితే మరి ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే, ఆదివారం రోజు ఏదైనా ఒక ఆదివారం రోజు వీలైన రోజు ఎర్రటి నీళ్ళతో మాత్రం దిష్టి తీయించుకుంటే తప్పకుండా ఆ యొక్క దృష్టి దోషం అనేది తగ్గుతుంది. అలాగే శరీరంలో కూడా రక్తహీనత, లేకపోతే రక్తంలో మార్పులు ఇలాంటివి కూడా కొంతమందికి ఉంటూ ఉంటాయి. అలాంటివి ఉన్న వాళ్ళకు కూడా ఈ దిష్టి తీయడం అనేది బాగా పనిచేస్తుంది. ఏం చేయాలి అంటే ఆదివారం నాడు కాస్త కొంచెం చుట్టుపక్కల చూసుకుని అందరూ పడుకున్న తర్వాత ఏ 10:30 11 ఆ సమయం అయ్యాక, అంటే ఒక్కోసారి మనం దిష్టి తీసింది ఇంకోళ్ళు చూడకూడదు, లేకపోతే అందరూ చూస్తుండగా తీసినా కూడా మాకు తగులుతుందేమో అని కొంతమంది భావనలు ఉంటాయి. కాబట్టి నేను ఆ సమయం అని చెప్తున్నా. కాబట్టి ఓ పోనీ 10 అయినా వేసుకోండి, మీ చుట్టుపక్కల ఎవరు చూడకపోతే. 10ంటికి ఒక పళ్ళెం తీసుకుని ఆ పళ్ళెంలో పసుపు వేసి నీళ్లు పోసి దాంట్లో కొద్దిగా సున్నం వేయండి. ఎర్రటి నీళ్ళు వస్తాయి, అంతేగాని పారాణి నీళ్ళు, అంతేగాని కుంకం నీళ్లు తీయకూడదు పొరపాటున. అయ్యో మా ఇంట్లో సున్నం లేదే అలా అంటే సున్నం లేకపోతే సర్ఫ్ అయినా వేయండి, చిటుకు సర్ఫ్ వేసినా కూడా మనకి ఎర్రటి నీళ్ళలా వచ్చేస్తాయి. కానీ కుంకాన్ని మాత్రం దిష్టి తీయకూడదు ఇక్కడ. అలాగే ఈ పళ్ళెంలో నీళ్లు పోసుకుని ఎప్పుడైతే ఈ ఎర్రటి నీళ్ళు వస్తాయో ఆ ఎర్రటి నీళ్ళల్లో అంత ఉప్పు వేసి, శుభ్రంగా ఉప్పు వేసి, కుదిరితే కర్పూరం, ఎందుకంటే మరి నీళ్ళల్లో కర్పూరం అనేది ఆరిపోతుంది కాబట్టి ఏదైనా ఒక నిమ్మకాయను కోసి 4 చెక్కల కింద చేసి అందులో ఈ యొక్క కర్పూరాన్ని పెట్టి, కొంతమంది అయితే లవంగాలు కూడా పెడతారు, కర్పూరంతో పాటుగా లవంగాన్ని దుడ్డుప్పుని కూడా పెడతారు కొంతమంది, అది ఆప్షనల్. కనీసం నిమ్మకాయ కోసి ఆ నిమ్మకాయలో కొద్దిగా ఉప్పు వేసి, అందుకని ఆల్రెడీ నీళ్ళలో కూడా ఉప్పు వేసాం. ఎందుకు ఇవన్నీ చెప్తున్నాము మరి దీనికి విడివిడిగా చేసుకుంటాంగా ఇవైతే, కానీ అన్నప్పుడు అన్నీ కలిపి ఒక చోట చేరినప్పుడు దాని పవర్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు విడిగా ఉప్పుతో దిష్టి తీస్తాం, కానీ నిమ్మకాయలు మనం దిష్టికి కడతాం, నిమ్మకాయతో కూడా దిష్టి తీస్తాం. కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే అన్నీ దాని పవర్ పెరగడానికి, ఆ దృష్టి దోషం ఏదైతే ఉందో దాన్ని గట్టిగా బయటికి లాగడానికి అన్నీ కలిపి ఒకే దాంట్లో ఏర్పాటు చేస్తున్నాం. ఎలా? ఎర్రటి నీళ్ళు, రాళ్ళు ఉప్పు, నిమ్మకాయ, ఆ నిమ్మకాయలో లవంగాలు, ఆ నిమ్మకాయ మీద అప్పుడు కర్పూరం పెట్టి వెలిగించి ఏదైతే ఇంటికి దిష్టి తగులుతోందో ఆ దిష్టికి సవ్య దిశలో 3 సార్లు, అపసవ్య దిశలో 3 సార్లు కూడా దిష్టి తీసి ఆ నీళ్ళని ఎవరు తొక్కని చోట బయట పాడేయడం ద్వారా ఇంట్లో ఉన్న వాళ్ళకి, ఇంటికి కూడా యొక్క దృష్టి దోషాలు అనేవి తగ్గడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరు ప్రతి వాళ్ళు కూడా కాస్త మాకు దిష్టి ఉంది, ఏ పనులు ముందుకు వెళ్ళట్లేదు, మాకు శత్రువులు ఎక్కువ అవుతున్నారు, ఇంట్లో పిల్లలకి వివాహం అవ్వట్లా, అయితే పిల్లలు సరిగ్గా మాట వినడం లేదు, లేకపోతే భార్యాభర్తల మధ్య గొడవలు అవుతున్నాయి, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే కొంత దృష్టి లోపం ఉంటుంది. కాబట్టి ఆ దృష్టి దోషాన్ని ఏదైతే ఉందో దాన్ని మీ ఇంటికి తగ్గించుకుని ఈ పరిహారం చేయడం ద్వారా ఇంట్లో అందరూ కూడా, కుటుంబ సభ్యులు మీరు అందరూ కూడా సంతోషంగా కాలం గడపడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.